ఈరోజు భవానీ దీక్షల ప్రారంభం సందర్భంగా, భవానీ దీక్షల విరమణ సందర్భంగా ఈరోజు అమ్మవారికి సుప్రభాత సేవ, నివేదన, హారతి అనంతరం అమ్మవారి నుంచి జ్యోతిని తీసుకొని వచ్చి హోమగుండాల ప్రజ్వలనం చేయడం జరిగింది. వేదమంత్రాల సమక్షంలో వైదిక పరంగా ఈరోజు అగ్నిహోత్రుణ్ణి ఆవాహన చేయడం జరిగింది. ఈ భవానీ దీక్షల శుభారంభం 5 రోజుల పాటు కొనసాగాలని, ఈ క్రతువు, ఈ దీక్షల యొక్క ఫలితం యావత్ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు, అలాగే ఆ దేశ ప్రజలందరిపైన ఉండాలని, ముఖ్యంగా ఎంతో శ్రమ కోర్చి మండల అర్ధమండల దీక్షతో ఇక్కడికి వచ్చేసినటువంటి భక్తుల యొక్క క్షేమ స్థైర్య ఆయురారోగ్యాలు వృద్ధి చెందాలని మహాసంకల్పంతో మా వేద పండితులు, అర్చకులు, స్థానాచార్యులు, ముఖ్యార్చకులు, వైదిక సిబ్బంది అందరూ ఒక ప్రగాఢమైనటువంటి సంకల్పం చేసి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం సూర్యోదయంతోన ప్రారంభమైంది యథావిధిగా. మరి ఈ విశేషమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, స్థానిక ఎమ్మెల్యేలు, మరి ఎంపీ గారు అందరూ ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధాసక్తులతోటి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ, పర్యవేక్షిస్తూ, సూచనలు ఇస్తూ ఉన్నారు. మరి ఈ విశాలమైనటువంటి ఏర్పాట్లలో భక్తులందరూ చాలా ఇబ్బంది ఏమీ లేకుండా వచ్చి దర్శనం చేసుకొని మరి ఇరుముడి సమర్పించి, కాయలు కొబ్బరికాయ కూడా సమర్పించి, తర్వాత ప్రసాదాన్ని తీసుకొని లడ్డు ప్రసాదాలు కూడా కావలసినంతగా ఏర్పాటు చేయడం జరిగింది. అవి స్వీకరించి మరి స్నానఘట్టాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. స్నానఘట్టాల్లో 3 ప్రదేశాల్లో విస్తృతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ స్నానఘట్టాల్లో స్నానం ఆచరించి వారు సంతోషాలతో ఆశీర్వాదాలు సంపూర్ణంగా దుర్గా మల్లేశ్వరుల యొక్క ఆశీర్వాదాలు పరిగ్రహించి సంతృప్తులై శక్తివంతులై ఇక్కడి నుంచి నిష్క్రమిస్తారని భావిస్తూ, క్యూ లైన్లు ఎక్కువగా ఉన్నప్పుడు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది కాబట్టి సంయమనంతో ఉంటూ అటు సిబ్బంది కావచ్చు, భక్తులు కావచ్చు, సంయమనంతో ఉండి అమ్మవారి యొక్క దర్శనాన్ని చక్కగా చేసుకొని ఇక్కడి నుంచి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాము. 25వ తారీఖున ఈ కార్యక్రమం ముగుస్తుంది. 25వ తారీఖున మరి 25 దాకా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. వీలైనంత ఎక్కువసేపు దర్శనాలు ఏర్పాటు చేయడానికి దేవస్థాన సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేసింది. దాదాపు ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల దాకా దర్శనాలు ఇవ్వాలని నిర్ణయించాము. మరి కమిషనర్ ఆఫ్ పోలీస్ వారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరూ చర్చించి, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ చర్చించి ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ భవానీ భక్తులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా సాధారణ భక్తులందరినీ నేను ప్రార్థిస్తున్నాను. భవానీ భక్తుల కోసం ఉద్దేశించినటువంటి దీక్ష ఇది. ఇది ప్రత్యేకంగా భవానీ భక్తులకు దసరానో ఇంకొక వసంతోత్సవాలు ఇంకో ఉత్సవాల్లో లాగా కాకుండా కేవలం ఇది భవానీ భక్తుల కోసం మనం అవకాశం కల్పించాలని, దీక్షలో ఉండి మండల అర్ధమండల దీక్షల్లో వచ్చే వారికి అవకాశం కల్పించాలని గిరి ప్రదక్షిణలో చాలా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ఎంతో భక్తి శ్రద్ధలతోటి విజయవాడ పుర ప్రముఖులందరూ, విజయవాడ ప్రజలు, పౌరులందరూ వారికి అన్నపానీయాలు ఇచ్చి సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జగన్మాత ఆశీర్వాదాలు అందరిపైన ఉండాలని, రాష్ట్ర ప్రజలపైన, దేశ ప్రజలపైన, అర్చక పరిచారక సిబ్బంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరూ పాత్రికేయుల యొక్క కుటుంబాలపైన అమ్మవారు సంపూర్ణ కృపా కటాక్షాలు కరుణించాలని విశ్వసిస్తూ ప్రార్థిస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.